పిల్లలు పుట్టడం అనేది ఒక వరం అయి ఉండొచ్చు, కానీ లేకపోవడాన్ని మాత్రం ఒక శాపంగా ట్రీట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. అంటే వాళ్ళకి తెలుసు ఏ హాస్పిటల్కి పోవాలి, వాళ్ళ ప్రాబ్లం ఏంది, ఆ ప్రాబ్లంకి ట్రీట్మెంట్. అంటే క్వశ్చన్ మీరు మమ్మల్ని బాధ పెట్టాలని అడుగుతారా? నమస్తే, welcome back to my YouTube channel Divya Rakhi. నేను మీ దివ్యవాణి. సో ఈరోజు నేను సొసైటీలో చాలా మంది కపుల్స్ ఫేస్ చేస్తున్న ఇష్యూ infertility గురించి మాట్లాడదాం అనుకుంటున్నా. సో మెయిన్గా నేను దాన్ని ఫేస్ చేస్తున్నా, నేను మా హస్బెండ్. సో దాని గురించి నేను ఈరోజు మాట్లాడదాం అనుకుంటున్నా. నా గురించి అండ్ నాలాంటి వాళ్ళ గురించి స్టాండ్ తీసుకొని ఈరోజు నేను మాట్లాడుతున్నా. సో నేను అబ్జర్వ్ చేసింది ఒక మెయిన్ 5 ప్రాబ్లమ్స్ నేనైతే ఐడెంటిఫై చేసిన. ఆ 5 ఇష్యూస్ గురించి నేను ఈ వీడియోలో మాట్లాడతాను. సో పిల్లలు పుట్టడం అనేది ఒక వరం అయి ఉండొచ్చు, కానీ లేకపోవడాన్ని మాత్రం ఒక శాపంగా ట్రీట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. సో ఫస్ట్ నేను నా గురించి చెప్తా. నాకు పెళ్ళై 6 ఇయర్స్ అవుతుంది. ఈ హోల్ 6 ఇయర్స్ జర్నీలో నేను మా హస్బెండ్ ఎప్పుడు ఈ పిల్లల గురించి గొడవ పడలేదు. నీకు ఇట్లాంటి ఇష్యూస్ ఉన్నాయి, నీ వల్ల నేను కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది అని మా హస్బెండ్ నన్ను ఎప్పుడు అన్నది లేదు. అండ్ మేము హాస్పిటల్లో చూపెట్టుకుంటున్నాం దాని గురించి, అది సెకండరీ అనుకోండి. ఇప్పుడు మా ఇద్దరి మధ్యలో ఎట్లాంటి గొడవలు లేవు కదా, బట్ మేము ఫేస్ చేసే ప్రాబ్లం ఎక్కడ అంటే ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు ఏమన్నా ఫ్యామిలీ గ్యాదరింగ్స్, ఫంక్షన్స్, లేకపోతే ఏదన్నా ఊర్లో పండుగ ఉంటే పోతాం చూడు, అప్పుడు బస్సు బండి దిగి ఇంట్లోకి పోతుంటే నెంబర్ 1 అక్కడ స్టార్ట్ అవుతుంది అనమాట. ఏం పిల్ల పెళ్ళైంది, పెళ్ళై ఇన్ని సంవత్సరాలు అవుతుంది కదా, మరి పిల్లలు అయ్యిలా అంటే మేము వాళ్ళు మా మంచి గురించి అడుగుతున్నారు కదా అని, లేదమ్మా ఇంకా కాలేదు అని మేము బాధపడుకుంటూనే చెప్తాము, అయిపోతుంది. వాళ్ళు అడిగిళ్ళు మేము చెప్పినాం, అయిపోతుంది. ఇంకా మేము ఏదైనా పనుండి మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి బయటకు వచ్చినాం అనుకో, పొద్దున అడిగిన ఎవరైతే ఉన్నారో ఆ మనిషి మళ్ళా సాయంత్రం మళ్ళీ బయటకు వచ్చినప్పుడు కూడా ఏం పిల్ల పిల్లల ఇలా అని అడుగుతారు. సో పొద్దున నేను కాలేదని చెప్పినప్పుడు మరి మధ్యాహ్నం వరకు, పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు ఎట్లయితారు? క్వశ్చన్ మీరు మమ్మల్ని బాధ పెట్టాలని అడుగుతారా? మీకు పిల్లలు లేరు అని పదే పదే గుర్తు చేయడానికి అడుగుతారా? లేకపోతే మా మంచి గురించి అడుగుతారా? నేను ఇది మీరు ఎట్లా అడుగుతున్నారో నేనైతే ఇంతవరకు అర్థం చేసుకోలేకపోయాను ఈ విషయం గురించి. సెకండ్ ఇష్యూ ఎక్కడ ఫేస్ చేస్తామంటే, ఇప్పుడు మనకంటే చిన్నోళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోతాయి కదా, మనకంటే చిన్నోళ్ళకి అంటే ఇప్పుడు నా కేసులో చూసుకుంటే నాకు ఒక చెల్లె, మా చెల్లెకి పెళ్ళి అయిపోయింది. మా చెల్లెకి పెళ్ళి అయినాక విత్ ఇన్ 1 ఇయర్లోనే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయింది, ఒక బాబు పుట్టేసిండు. ఇప్పుడు నేను రెండో ఇష్యూ అక్కడ ఫేస్ చేయాల్సి వస్తుంది. మరి నీకంటే చిన్నోళ్ళకి పెళ్ళి అయిపోయింది, వాళ్ళకి పిల్లలు అయ్యిళ్ళు, మరి నీకెప్పుడు పిల్లలు, నీకెందుకు అయితలేరు? ఇట్లాంటి క్వశ్చన్స్ నేను ఎక్కువ ఫేస్ చేస్తూ ఉంటా. ఇప్పుడు ఎటన్నా నేను మా చెల్లె కలిసిపోయినా కూడా, అరే మీ చెల్లెకి అయ్యిళ్ళు నీకెందుకు కాలేదు అంటే, ఇది ఒక వరకు ఎట్లా అనిపిస్తుంది అంటే, మీరు మా మంచి గురించి అడిగినప్పుడు బాగానే ఉంటది, కానీ పదే పదే దీని గురించి అడిగితే ఎవరికైనా బాధ అనిపిస్తుంది కదా. ఇప్పుడు ఆమెకి అయ్యిందంటే ఆమెకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేవు, అంత జనరల్గా అంత మంచిగా ఉన్నది, మా చెల్లెకి అయిపోయిళ్ళు అని నాకంటే చిన్న వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, వాళ్ళందరికీ అయ్యిళ్ళు. సో మరి నాకు కాలేదంటే నా కేసులో నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నా ప్రాబ్లమ్స్ నాకు తెలుసు, నేను చూపించుకుంటున్నా. సో ఇట్లాంటి కేసులో ఒకరితో కంపేర్ చేయడం అనేది మంచిది కాదు కదా. ఇప్పుడు నేను తీసుకుంటే నా ఏజ్ మా ఫ్రెండ్స్కి ఇంకా పెళ్ళిళ్ళే కాలేదు. సో వాళ్ళకి పెళ్ళే కాలేదు, నేను ఇప్పుడు పెళ్లి చేసుకొని పిల్లలు కాలేదు పిల్లలు కాలేదని బాధపడాల్సి వస్తుంది. సో రెండో వాళ్ళతో ఎప్పుడు కంపేర్ చేయడం కూడా కరెక్ట్ కాదు. ఇట్లాంటిది ఫస్ట్ మానేయండి.
వాళ్ళు థర్డ్ ఇష్యూ జనరల్గా అందరూ ఫేస్ చేసేది, నేను ఫేస్ చేస్తున్నా, ఇది అందరూ చాలా మంది ఫేస్ చేసిళ్ళు, నాకు ఫేస్ చేసిన వాళ్ళు కూడా నాకు చెప్పిన ఇష్యూ ఇది. ఇప్పుడు మన చుట్టాల ఫంక్షన్స్ లేకపోతే మన నైబర్స్ ఫంక్షన్లు ఎవరికైనా సీమంతం ఫంక్షన్స్ జరిగినప్పుడు ఇన్ఫర్టైల్ కపుల్ అనమాట అపశకునం లెక్క భావించి వాళ్ళను అసలు అట్లాంటి ఫంక్షన్స్కి పిలవరు. ఎవరో ఒకరు మంచోళ్ళు పిలిచినా కూడా ఇప్పుడు ఆ ఫంక్షన్కి వచ్చిన రిమైనింగ్ పీపుల్ ఉంటారు కదా, వాళ్ళు అంటారు వాళ్ళకి పిల్లలు కాలే, వాళ్ళను ఫంక్షన్లో పూలు పండ్లు పెట్టించడము, స్వీట్స్ పెట్టించడము అట్లాంటివి చేపియొద్దు వాళ్ళతోని, అట్లాంటివి అంటా ఉంటారు. సో జనరల్గా ఇది కూడా చాలా బాధ అవుతుంది అనమాట. పిల్లలు లేకపోవడం వల్ల ఆల్రెడీ వాళ్ళు ఒక మెంటల్ ట్రామా అనేది ఫేస్ చేస్తా లోపల లోపల వాళ్ళు బాధపడుతూనే ఉంటారు. ఇంకా ఇట్లాంటి ఇష్యూస్ చూపెట్టి ట్రిగర్ చేసి ఇంకా వాళ్ళని ఎక్కువ బాధ పెడతా ఉంటారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇప్పుడు ఈ పిల్లలు లేరు, నా ఇష్యూ చెప్తాను. నాకు మ్యారేజ్ అయినప్పటి నుంచి నేను జాబ్ చేస్తూ ఉంటా. ఇప్పుడు మోస్ట్ ఆఫ్ the people ఏమంటారంటే ఈమె జాబ్ చేస్తుంది, డబ్బుల పిచ్చి పడ్డది, సంపాదన మీద పడ్డరు, అందుకే వీళ్ళు పిల్లల్ని వద్దనుకుంటున్నారు, ఆ డబ్బు పిచ్చి వీళ్ళకి బాగా ఎక్కువ అన్నట్టు చెప్తా ఉంటారు. సో ఇప్పుడు ఒకవేళ ఎంత డబ్బు మీద పిచ్చి ఉన్నా కూడా పిల్లల్ని వద్దనుకునే అంత పిచ్చి అయితే ఎవరికి ఉండదు కదా. ఇప్పుడు జాబ్ చేస్తున్నామంటే చదువుకున్నందుకు అట్లీస్ట్ ఒక 1-2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి అన్నట్టు 1-2 ఇయర్స్ జాబ్ చేసినాం అనుకోండి, ఎవరైనా చేస్తూ ఉంటారు. బట్ పిల్లల్ని వద్దనుకొని మొత్తం డబ్బు డబ్బు జాబ్ చేసి అసలు అది ఎవరికి పెడతారు? అందులో కొంచెం అన్న అర్థం ఉన్నదా పిల్లల్ని వద్దనుకొని మరీ జాబ్ చేస్తున్నారంటే? సో అది కాదు. అండ్ తర్వాత మోస్ట్లీ ఇప్పుడు ఇది నేను ఫేస్ చేసింది ఏంటంటే మాకు పిల్లలు లేరు. ఇప్పుడు మేము మంచిగా ఎక్కువ ఎక్కువ తయారైనా, ఎక్కువ బయటికి షాపింగ్స్కి అట్లా పోయినా, మంచి బట్టలు వేసుకున్నా, మంచి ఫుడ్ తిన్నా, ఇట్లా జాబ్స్ రెగ్యులర్గా జాబ్స్ చేసిన, వీళ్ళకి పిల్లలే లేరు, వీళ్ళు సంపాదించి అంత ఏం చేసుకుంటారు, పిల్లలే లేరు, ఈమె ఇంత మంచిగా తయారైతుంది, ఇవన్నీ కూడా బాగా అంటారు అనమాట. ఇప్పుడు పిల్లలు లేకపోతే అసలు వాళ్ళ లైఫ్లో ఎంజాయ్మెంట్ అనేదే ఉండొద్దు అన్నట్టు ఒక టైప్, ఒక కేటగిరీ ఆఫ్ పీపుల్ అట్లా క్రియేట్ చేస్తారనమాట. ఇప్పుడు వీళ్ళకి పిల్లలు లేరు కదా, వీళ్ళు తినొద్దు, వీళ్ళు తాగొద్దు, వీళ్ళు సినిమాలకు పోవద్దు, వీళ్ళు సంపాదించుకోవద్దు, ఎప్పుడు ఏడ్చుకుంటూ ఇంట్లో పడి ఉండాలి, ఇట్లా ఇట్లా ఒక కేటగిరీ ఆఫ్ పీపుల్ ఇట్లా చేస్తూ ఉంటారు అనమాట. ఇక thank you for watching this video. So ఈ వీడియో మెయిన్ ఉద్దేశం ఏంటంటే జనరల్గా ఇన్ఫర్టైల్ కపుల్ చాలా మంది ఇట్లాంటి ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు. నెక్స్ట్ ఏదైనా మీకు ఇట్లాంటి కపుల్ చాలా మంది ఉంటారు, మీ రిలేటివ్స్ లో ఉంటారు, మీ ఇంటి పక్క వాళ్ళు ఉంటారు, ఎక్కడైనా ఇన్ఫర్టైల్ కపుల్ ఉంటూనే ఉంటారు. వాళ్ళని ఏదో మీరు ఆనందంగా ఉంచాల్సిన అవసరం లేదు, కానీ జర బాధ పెట్టకుండా ఉంటే చాలు. ఊకే అడిగింది అడిగి పట్టిందే పట్టినట్టు గిచ్చు గిచ్చు అడుగుడు, అక్కడికి పో, ఇక్కడికి పో, ఆ దేవుడి దగ్గర పో, ఈ దేవుడి దగ్గర పో, హాస్పిటల్ పో, ఈ హాస్పిటల్ పో అంటే వాళ్ళకి తెలుసు ఏ హాస్పిటల్కి పోవాలి, వాళ్ళ ప్రాబ్లం ఏంది, ఆ ప్రాబ్లంకి ట్రీట్మెంట్ ఏంది అని వాళ్ళకి తెలుసు. ఒకటి చూపెట్టుకుంటలేరు అని అంటే కొన్ని ఇష్యూ 2-3 పాయింట్స్ ఉంటాయి అనమాట. ఒకటి ఇక్కడ ట్రీట్మెంట్కి టూ మచ్ కాస్ట్ అయి ఉండొచ్చు. ఇప్పుడు కొన్ని ట్రీట్మెంట్స్ ఉన్నాయి కదా, ఐవీఎఫ్, ఐయుఐ ఇట్లాంటి ట్రీట్మెంట్స్ టూ మచ్ కాస్ట్ అయి ఉండొచ్చు. అట్లాంటి ట్రీట్మెంట్స్ నచ్చక కొంతమంది ఆగిపోవచ్చు. దాని గురించి పూర్తిగా అవేర్నెస్ లేక కూడా కొంతమంది ఆగిపోవచ్చు. కొంతమంది ఇట్లా ఇంకెట్లా అంటే ఇప్పుడు ఒక 3-4 ఇయర్స్, 5 ఇయర్స్ అవుతుంది కదా, కొంచెం వెయిట్ చేద్దాం, వెయిట్ చేస్తే అవుతారేమో, ఇప్పటి నుంచే మెడిసిన్ వాడడం ఎందుకు, అట్లా ఆగిపోయే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. సో ఇట్లాంటివి వాళ్ళకి తెలుసు, వాళ్ళు ఎప్పుడు చూపెట్టుకోవాలి, ఏంది, ఇవి చూపెట్టుకోకపోతే నెక్స్ట్ ఏం చేయాలి అన్నది కూడా తెలుసు. సో మీరు అందరూ పదే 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 ఇట్లాంటి క్వశ్చన్స్ అడిగి వాళ్ళని బాధ పెట్టడం ఇప్పటి నుంచి అయినా మారండి, మారుతారని అనుకుంటున్నా. సో ఈ హోల్ వీడియోలో నేనేమన్నా తప్పులు మాట్లాడుంటే ప్లీజ్ నన్ను క్షమించండి. సో కొంచెం ఎమోషనల్గా మాట్లాడండి, ఇవన్నీ నేను ఫేస్ చేస్తున్నా కాబట్టి కొంచెం నేను ఎక్కువ మాట్లాడగలిగిన. అంటే నాలాంటి వాళ్ళ గురించి నేను ఒక స్టాండ్ తీసుకున్నానని అనుకుంటున్నా. ఇన్ని రోజులు నేను అనుకునేది ఇట్లాంటి వాళ్ళ గురించి ఎవరు ఎందుకు మాట్లాడరు, నాకు ఒక ఆపర్చునిటీ వచ్చింది, సో నేను ఇప్పుడు మాట్లాడుతున్నా. నా గురించి ఫస్ట్ నా గురించి నేను పట్టించుకోవాలి కదా, సో నా గురించి నేను మాట్లాడుతున్నా, అండ్ నాలాంటి వాళ్ళ గురించి కూడా నేను మాట్లాడినాను అనుకుంటున్నా. సో నెక్స్ట్ ఇంకో టాపిక్ పైన మాట్లాడదాం అనుకుంటున్నాం. ఇప్పుడు మీకు ఇంట్రెస్ట్ ఉంటే టాపిక్ని సజెస్ట్ చేయండి. ఇంకో టాపిక్ పైన కూడా నేను ఇంకొంచెం, ఇది ఫస్ట్ వీడియో కూడా అంత పర్ఫెక్ట్గా మాట్లాడలేదేమో, నెక్స్ట్ వీడియో ఇంకా మంచిగా రీసెర్చ్ చేసి మంచిగా మాట్లాడతాను. So that's it. Thank you for watching my video. Bye bye. Please do subscribe to my channel Divya Rakin. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్తో మీ ముందుంటాం మళ్ళీ. Thank you so much.